White discharge అనేది ప్రెగ్నెన్సీలో చాలా కామన్గా చూసే ప్రాబ్లం కదా. చాలామంది ఏంటంటే white discharge అవటం వల్ల అబార్షన్ అవుతుందా మేడం, ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా అని చెప్పి చాలామంది ప్రెగ్నెంట్ ఉమెన్ కామన్గా అడుగుతూ ఉంటారు ఓపీలో. యాక్చువల్గా నార్మల్గా కూడా white discharge అవుతూ ఉంటుంది కదా. నార్మల్ టైంలో ఏమవుతుంది, మనకి ఈస్ట్రోజన్ హార్మోన్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నప్పుడు white discharge అవుతుంది, అండ్ ప్రొజెస్ట్రాన్ హార్మోన్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నప్పుడు white discharge అనేది తక్కువగా అవుతుంది అనమాట. సో నెలసరితో పాటు ఈ హార్మోన్ లెవెల్స్ అనేది ఫ్లక్చుయేషన్స్ అంటే హెచ్చు తగ్గులు ఉంటాయి కాబట్టి మనకి నార్మల్గా ఒక్కోసారి white discharge అవుతుంది, ఒక్కోసారి white discharge అనేది అవ్వకుండా ఉంటుంది అనమాట. అదే ప్రెగ్నెన్సీలో ఏమవుతుంది, ఓవరాల్గా కంటిన్యూగా హార్మోన్ లెవెల్స్ ఎక్కువే ఉంటాయి, దానివల్ల కంటిన్యూగా white discharge అవుతూ ఉంటుంది అనమాట. సో ఇది మైల్డ్గా ఉంటుంది, చెడు వాసన లాంటిది జనరల్గా ఉండదు. ఎప్పుడైతే ఈ white discharge ఏమన్నా స్మెల్ ఎక్కువగా ఉంటున్నా కానీ, లేకుంటే దురద మంట లాంటి లక్షణాలు ఉంటున్నా కానీ, యూరిన్లో మంట ఉండటం కానీ, పొత్తి కడుపులో నొప్పి ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు ఏదన్నా ఇన్ఫెక్షన్ ఉందేమో అని చెప్పి ట్రీట్మెంట్ తీసుకోండి. అదర్వైజ్ ప్రెగ్నెన్సీలో white discharge అవ్వటం అనేది నార్మలే. ఇంకొకటి ఏంటి అంటే ఇలా white discharge అవ్వటం వలన ప్రెగ్నెన్సీలో అందులో లాక్టోబేసిల్లై ఉంటాయి కదా. లాక్టోబేసిల్లై ఏంటి, మన జనరల్గా మన బాడీకి ప్రొటెక్టివ్గా ఉండే బ్యాక్టీరియా అనమాట. ఇవి లాక్టిక్ యాసిడ్ని ఉత్పత్తి చేయటం వల్ల మనకి ఆ వెజైనల్ ఏరియా అనేది ఎసిడిక్గా ఉండి కొత్త కొత్త ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. సో ప్రెగ్నెన్సీలో white discharge అవ్వటం అనేది నార్మలే, అండ్ దానివల్ల ఉపయోగాలు కూడా ఉన్నాయి. అండ్ ఇబ్బంది ఉంటే మాత్రం ట్రీట్మెంట్ తీసుకోండి, అంతే తప్ప దానికి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఓకేనా? Thank you.